సంగారెడ్డి జిల్లా, సదాశివపేట మండలం, నాగులపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి నాగులపల్లి విజయలక్ష్మి శివానంద్ గౌడ్ గ్రామంలో ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు. తనకు అవకాశం ఇచ్చి గెలిపించవలసిందిగా ప్రజలను కోరారు. ఇంతకు ముందున్న BRS party సర్పంచ్ గత పదేళ్లలో ఊరికి చేసింది ఏమీ లేదని, గ్రామం అభివృద్ధికి నోచుకోలేదని, తనకు అవకాశం ఇచ్చి గెలిపిస్తే నాగులపల్లి గ్రామ అభివృద్ధికై శాయశక్తులా కృషి చేస్తానని, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ కష్టాలు తీరుస్తానని హామీ ఇచ్చారు.
గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు నాగులపల్లి గ్రామ విజయలక్ష్మి, గ్రామం నాగులపల్లి పడ్డను. కత్తెర గుర్తుకు అందరూ ఓటేస్తే మా ఊరును బాగుపరచుకుంటాం. స్కూలు, రోడ్డు, ఊరు అన్నీ.
కత్తెర గుర్తు సర్పంచ్ అభ్యర్థి, గ్యాస్ పొయ్యేమో వార్డు మెంబర్ది. సరే.
హాస్పిటల్కి పోయింది కదా.
కత్తెర గుర్తు కోటేయాలి, కత్తెర గుర్తు కోటేయాలి. సరేనా? ఇంకొకటి గౌన్కి వేయాలి, గౌనుకు ఒకటి, కత్తెరకు ఒకటి వేయాలి. గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా శ్రీమతి శ్రీ విజయలక్ష్మి శివానంద్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది. గత 20 సంవత్సరాలలో ఈరోజు 20 సంవత్సరాలలో టీఆర్ఎస్ కానీ అంతకుముందు కానీ టీడీపీ ప్రభుత్వం ఉండే, అభివృద్ధి చాలా వెనుకబడి ఉంది. కావున మేము ఎలాగైతేమి నేను ఈరోజు గ్రామాభివృద్ధి చేయడానికి ముందుకొచ్చిన. ఇంకొకటి ఏంటంటే నాకు వ్యాపారం ఉంది సదాశివపేటలో, అయినా కానీ నాకేం రాజకీయాలంటే పెద్ద అది కాదు. కాకపోతే ఏంటంటే నాగులపల్లి వెనుకబడి ఉన్నది. ఒకసారి అవకాశం ఇస్తే నాగులపల్లి గ్రామాన్ని సుందరంగా తీర్చిదిద్దుతా అని చెప్పి ప్రజలందరికీ మనవి చేస్తున్నా. ఇంకొకటి నాగులపల్లి గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. స్కూల్ బిల్డింగ్ కానీ, రోడ్డు కానీ, సీసీ రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ చాలా ఇబ్బంది ఉన్నది. మీ అందరికీ తెలుసు, ప్రజలు ఈరోజు స్వచ్ఛందంగా వీళ్ళు ఈరోజు ఇంతమంది వచ్చారంటే వాళ్ళందరికీ తెలుసు ఈయనైతే కరెక్ట్ పర్సన్ అని చెప్పి వాళ్ళందరికీ తెలుసు. అందుకే నా మీద నమ్మకం ఉండి ఇంతమంది నా విజయంలో నా గెలుపు కోసం పాటుపడుతున్నారు కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని పేరు పేరున నాగులపల్లి గ్రామ ప్రజలకు వేడుకోవడం జరుగుతుంది.
గుర్తుంచుకో,
రామక కత్తెర గుర్తుంచుకో రామక.
కత్తెర గుర్తొస్తేనే రామక, అందరికి సహకారమే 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 రామక.